హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేటప్పటికి prawn pickle అండి. ఈజీగా prawn pickle ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా prawns ని నీట్గా వాష్ చేసుకోవాలండి. కొంచెం పసుపు ఉప్పు వేసుకుని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా ప్యాన్లోకి వేసుకుని prawns లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోయి ప్రాన్ అనేది దగ్గరికి వచ్చేస్తుందండి. దగ్గరికి వచ్చేంత వరకు మనం ఫస్ట్ కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎక్కువ prawns ఉన్నాయి కాబట్టి 2 టైమ్స్ కుక్ చేస్తున్నానండి. ఇలా ఫస్ట్ టైం మీకు చూపిస్తున్నాను. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా ఎగరబెట్టేసుకుని ఇవన్నీ సైడ్కి తీసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ టైం కూడా వేసానండి. తర్వాత నెక్స్ట్ ఇంకొక ప్యాన్ తీసుకుని దాంట్లోకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది పికిల్స్ కంటే, మనకు తెలిసిందే కదా. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోకి ఆల్రెడీ మనం ముందుగానే వాటర్ అన్నీ దగ్గరికి వచ్చేసిన తర్వాత prawns ఉన్నాయి కదండి, ఆ prawns ని ఈ ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం నురగ నురగ కింద వస్తూ ఉంటుందండి, కలుపుతూ ఉండాలి, లేదంటే కనుక అడుగున మాడిపోతుంది ప్రాను. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. prawn pickle ఎప్పుడైనా సరే ఇలా కొంచెం నురగ అనేది వస్తుంది, అది కామన్ అండి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి మంచిగా ప్రాన్ అనేది కలర్ కొంచెం చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ గట్టిగా ఫ్రై చేసేస్తే కనుక తర్వాత తర్వాత కొన్ని డేస్ ఆగేటప్పటికి ప్రాన్ అనేది బాగా గట్టిగా అయిపోతుంది. అంత గట్టిగా ఫ్రై చేసుకోకండి, మీడియంగా ఫ్రై చేసుకోండి. దీంట్లో కొంచెం పసుపు ఉప్పు కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, హైలో పెట్టకూడదు. హైలో పెడితే కనుక మాడిపోతుంది. సిమ్లోనే పెట్టుకుని నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి daniyalu, జీలకర్ర పౌడర్, కొంచెం గరం మసాలా, కారం ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ prawns కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఒకవేళ మీరు ఆయిల్ కనుక సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఆయిల్. కంపల్సరీగా సిమ్లోనే కుక్ చేసుకోండి. ఇంకా ప్రాన్ అనేది కుక్ అయింది అంటే కనుక మనకి prawn pickle అనేది రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నిమ్మరసం వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే వేసుకోవాలి. నిమ్మరసం వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి.
అంతేనండి, మన టేస్టీ టేస్టీ prawn pickle అనేది రెడీ అయిపోయింది. మనం ఈజీగా తక్కువ తక్కువ ఇంగ్రీడియంట్స్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు ఈ prawn pickle అనేది. Simple and easy prawn pickle అనేది రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో prawn pickle వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching.